Hi viewers, ఏ PawanKalyan అయితే అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వమని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి వైసీపీ వాళ్ళు ఉన్నారో వారంతా ఈరోజు వణికిపోతున్నారు. వారి అధినేత జగన్ గురించి భయపడుతున్నారు. ఎందుకంటే మన భారతదేశంలో రాజ్యాంగాన్ని మించినటువంటి సుపీరియర్ పవర్ అనేది ఇంకెవరికి ఉండదు. అందులో ఏది ఉంటే దానికి తగ్గట్టు ఫాలో అవ్వాల్సింది, సుప్రీంకోర్టు అయినా లోకల్ కోర్టు అయినా ఎవరైనా. అందులో స్థానిక స్వపరిపాలనకు సంబంధించి పంచాయతీరాజ్ ఉంటాయి కదా, that means పల్లెటూరులకు సంబంధించి కొన్ని హక్కులు ఉంటాయి. ఇలా ఆర్థిక సంఘం చెప్పిద్ది అన్నమాట, ఇదిగో ఈ పంచాయతీ ఉందా, ఈ పంచాయతీకి ఎంత అని. Then డైరెక్ట్గా ఆర్థిక సంఘం నిధులు ఏమవుతాయంటే ఈ పంచాయతీలకు వస్తాయి. ఈ నిధులని ఆ ఊరిలో శుభ్రంగా అంటే డ్రైనేజ్ సిస్టమ్ గురించి కావచ్చు, చెత్త చెదర నేరేయడానికి కావచ్చు, లైట్లు కావచ్చు, ఊర్లో రోడ్లు కావచ్చు, ఊళ్ళలో మరుగుదొడ్లు కావచ్చు, ఇలా రకరకాల వాటికి వాడతారన్నమాట ఆ డబ్బుల్ని. అంటే పంచాయతీకి వచ్చే పనులు వస్తూ ఉంటాయి, then అవి ఇవి అన్ని కలిపి వాడుతూ ఉంటారు. అండ్ స్టేట్ గవర్నమెంట్కి మళ్ళీ కొన్ని ఫండ్స్ వస్తాయి. మన దేశంలో పల్లెలే దేశానికి పట్టుకొమ్మలని చెప్పేసి గాంధీజీ అన్నాడంటే ఎందుకంటాడు? పల్లెలు అనేవి బాగుంటే ఆటోమేటిక్గా దేశం అంతా బాగుండిద్ది. అటువంటి పల్లెటూర్లకు వచ్చే నిధులని ఈ Jaganmohan Reddy, seriously Jaganmohan Reddy only, అసలు ఆ పథకానికి డబ్బులు ఈ పథకానికి డబ్బులు అని దొరికిన చోట దొరికిన అప్పులు తెచ్చాడు. దొరికిన కాడికి దొరికినట్టుగా ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టాడు. మద్యపాన నిషేధం చేస్తామని చెప్పేసి లిక్కర్ బాండ్లు పెట్టేసి డబ్బులు పట్టుకొచ్చాడు. చివరికి ఆర్థిక సంఘం నుంచి వచ్చినటువంటి పంచాయతీ నిధులున్నాయే వాటిని the comprehensive financial management system అని చెప్పేసి CFMS అంటారు. స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ లాంటిది అనుకోవచ్చు. అక్కడి నుంచి డబ్బులు డిస్ట్రిబ్యూషన్ ఇటు ఎలా ఏంటి మొత్తం వెళ్తాయి. పంచాయతీలకు వచ్చిన నిధులని CFMS తరలించారు. మీకు బాగా గుర్తుంటే మేము వైసీపీ వాళ్ళమే, కానీ ఈరోజు జగన్ చేసిన పనులకు తలెత్తుకోలేకపోతున్నాం. ఊరిలో పనులు చేసి బిల్లులు మా ఓను ఆగిపోయి ఉన్నాయని కొంతమంది, పంచాయతీకి సంబంధించిన నిధులు వస్తే మేము పనులు చేపిద్దాం ఉన్నాము, రేపు రోజు అసలు ఏమని మేము తలెత్తుకొని తిరగాలి ఊర్లో అని చెప్పేసి కొంతమంది ఇలా అంటున్న వాళ్ళు మీకు తెలుసా? 1 year 2 years 3 years ముందు కూడా చాలామంది ఇటువంటి వాళ్ళు వచ్చున్నారు. సర్పంచుల సంఘం మొత్తం నిరసన తెలియజేశారు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన అసలు ఏమనుకున్నాడు అసలు ఆ మనిషి అని చెప్పి, పంచాయతీల కంటే కొన్ని ప్రత్యేక అధికారాలు ఉంటే ఇప్పుడు అదన్నా తెలుసా ఆ మనిషికి అని చెప్పేసి. ఎగ్జాక్ట్గా ఈరోజు PawanKalyan అదే క్వశ్చన్ చేశాడు. పంచాయతీకి సంబంధించి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని పిలిచాడు.
పంచాయతీలకి ఆర్థిక సంఘం నుంచి వచ్చిన నిధులని, 15వ ఆర్థిక సంఘం నుంచి వచ్చిన నిధులని CFMSకి అసలు ఎందుకు తరలించారు? అదే రూపాయి 2 కోట్లు కాదు, వేల కోట్లు. అసలు వేల కోట్ల డబ్బులు పంచాయతీలో ఖర్చు పెట్టాల్సినటువంటివి, పంచాయతీలో బాగు కోసం వాడాల్సినటువంటివి CFMS అసలు ఎందుకు తరలించారు? ఎవరు చెప్పినా తరలించారు? నా డీటెయిల్స్ మొత్తం కావాలని చెప్పేశారు. దీని దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకు? ఆనాడు ఉన్నటువంటి మంత్రులు, ఆ మంత్రులు పైన వాళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి చెప్తే, ఏ 30 ఏళ్ళ అధికారంలో మనమే ఉంటామా, ఎవడేం అడుగుతాడు మనల్ని అని చెప్పేసి ఆయన చెప్తే వీళ్ళు కూడా నిజమే కాదని చెప్పేసి అనుకుని ఆ భ్రమల్లో ఉండి ఆ దిడ్డంగా అటు ఇటు వాడి పడేశారు. అసలు సిస్టమ్స్ మొత్తం కొలాప్స్ చేసి పడేశారు. ఒరే మీలో ఇంకా ఎవరైతే జగన్ దేవుడు, జగన్ గొప్పడు అని అంటున్నారో దరిద్రులారా మారండ్రా, మీకోసం ఈ వీడియో ఇస్తున్నా. ఇంకా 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 జగన్ గొప్పడు, వైసీపీ బాగా పరిపాలన చేశారు, ఇంత అమాయకంగా ఎలా బతుకుతున్నారా బాబు? అసలు నాశనం చేశాడు నాయన మీ జగన్. అసలు ఓలల్లో ముసలమ్మ ఉండిద్దే, ట్యాబ్లెట్లు వేసుకుంటానో లేదంటే ఆ కబుర్లు ఈ కబుర్లు చెబుతూ ముసలమ్మ, ఆమె బెటర్ మీ జగన్ కన్నా. వ్యవస్థను అస్తవ్యస్తం చేసి పెట్టాడు ఆ బట్టలు నొక్కడం తప్ప. ఆ బట్టలు నొక్కిన డబ్బులు కూడా ఇంకా పూర్తిగా పడలే చాలా మందికి. కింద కామెంట్లు పెడతా ఉన్నారు, సార్ చేతి డబ్బులు ఏమైనా సరే ఇంకా మా పడలేదని చెప్పేసి. అమ్మ ఈ పడవమ్మ వదిలేండి ఇంకా. సో పాయింట్కి వస్తున్నా, క్లియర్గా పవన్ కళ్యాణ్ చెప్పున్నాడు, పంచాయతీ నిధులని ఎవరు CFMS తరలించారు, డీటెయిల్స్ మొత్తం పెట్టండి. అండ్ గ్రామాలకు సంబంధించి అన్నప్పుడు తాగునీటి సమస్య అన్నది ఉండకూడదు ఇక మీదట. ట్రైబల్ ఏరియాస్లో, గిరిజన గ్రామాల్లో కూడా ఇక మీదట నీటి సమస్య రాకూడదు. 2028 కల్లా జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటి కుళాయి ఉండాలి. ట్రైబల్ విలేజ్కి వచ్చేసి రోడ్డు సదుపాయం ఉండాలి. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో, చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారితో ఇలా మొత్తంతో కూడా కూర్చొని అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి తొలి రోజే పవన్ కళ్యాణ్ అసలు ఆట మొదలెట్టాడు. దీన్ని ఆట అనకూడదు, వేట అనాలి. వేట కూడా అనకూడదు, ఏమనాలి? బాధ్యత అనాలి. అదే ఈరోజు పవన్ కళ్యాణ్ చేపట్టాడు. ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుందంటే ఏంటో, పరిపాలన అనేది రాజ్యాంగాన్ని బేసుకుని పరిపాలన చేయాలనేది ఉన్నది ఏంటో అవన్నీ కూడా ఇప్పుడు వైసీపీ అధినేత జగన్కి, ఆ వైసీపీ వాళ్ళకి, వీళ్ళ మాటలని వాళ్ళ తొత్తులుగా పనిచేసిన ఐఏఎస్లకు అందరికీ తెలుస్తాయి. తప్పు చేసినవాడు ఎవడైతున్నాడో ఇక జైలుకి వెళ్ళక తప్పదు.